సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. కలియుగంలో మానవులు కోరేటువంటి కోరికలు త్వరగా అనుగ్రహించేటువంటి దేవతామూర్తులలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒకరు. ఈ వీడియోలో ఉన్నటువంటి దేవతామూర్తి శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఈ ఆలయం విజయవాడ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం. దేవాలయంలో స్వామివారు శ్రీ సోమస్కందమూర్తిగా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. సోమస్కందమూర్తి అనగా తల్లిదండ్రుల మధ్యలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు అని. ఈ ఆలయంలో స్వామివారు బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు అనేటువంటి పేరుతో అర్చనా కైంకర్యాలు పొందుతున్నారు. ఈ స్వామివారికి ఉన్న విశిష్టత, సంతానము లేని వారికి, వివాహము ఆలస్యముగా జరుగుతున్నటువంటి వారికి స్వామివారికి కనుక అర్చనా అభిషేకం చేసుకుంటే అవి త్వరగా ప్రాప్తిస్తాయి అని భక్తులు నమ్ముతూ ఉన్నారు. అవి జరిగినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. స్వామివారికి కార్తీక మాసంలో మొదటి వారం రోజులు ఎంతో వైభవంగా శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ సప్తమి వరకు విశేష వైభవముగా స్వామివారికి ఉత్సవాలు జరుపుతారు. అందులో భాగంగా ప్రతినిత్యము ఉదయం ఏడు గంటల ఏడున్నర గంటలకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, సాయంత్రం పూట సప్తహారతులతో జరుగుతాయి. ఆ రోజు షష్ఠి తిథి నాడు స్వామివారికి చందనాలంకారము చేస్తారు. చందనాలంకారానికి ఉన్న విశిష్టత, స్వామివారు ఆ షష్ఠి తిథి రోజు షణ్ముఖుడిగా ఆవిర్భావం చేసి శక్తి ఆయుధంతో తారకాసురుని సంహరించినటువంటి రోజు. స్వామివారు ఉగ్రరూపంతో ఉంటారు కాబట్టి సుగంధమైనటువంటి పుష్పాలతో, చందనముతో స్వామివారికి ఎంతో వైభవంగా అలంకారం చేసి ఆ చందనంతో స్వామివారి యొక్క ఉగ్రరూపాన్ని చల్లార్చి శాంతింపచేస్తారు. ఆ రోజు ఆ చందనాలంకారముతో స్వామి భక్తులకి దర్శనమిస్తారు. మరుసటి రోజు వల్లీ దేవసేన సమేతంగా స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఇలాగే మార్గశిర శుద్ధ షష్ఠి కూడా స్వామివారికి విశిష్టం.